పచ్చని కోనసీమలో మరో బ్లోఅవుట్ జరిగిందండి. ఈ ప్రదేశంలో చూడటానికి భయంకరంగా భయంకరమైన శబ్దం మీరు వినొచ్చు.
అంటే మార్నింగ్ ఇప్పుడు టెన్ ఓ క్లాక్ లీక్ అయింది అనమాట. టెన్ ఓ క్లాక్ నుంచి లీకేజ్ అవుతుంది. మొత్తం చుట్టుపక్కల జనాలు ఎంత ఉంటారంటే ఇంచుమించు ఒక రెండు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. ఏంటంటే ఈ ఈ లీకేజ్ అయిన తర్వాత మొత్తం చుట్టూ పొగ కమ్మేసింది అనమాట. పొగ అంటే అది గ్యాసే, అదే స్మెల్ మాత్రం లేదు. అది మరి అది రా మెటీరియల్ ఏదో మనకు తెలియదు. తర్వాత ఏమైందంటే అది అలా స్ప్రెడ్ అయిపోయి చాలా పెద్ద పెద్దగా పెద్దగా జరుగుతూ సడన్గా బ్లాస్ట్ అయిపోయింది. పన్నెండున్నర టైం బ్లాస్ట్ అయింది అనమాట. ఆ బ్లాస్ట్ ఏంటంటే ఒక రెండు మూడు సార్లు బ్లాస్ట్ అయ్యి చాలా పెద్ద అయింది అనమాట. ఇంకా జనాలందరూ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాం. ఇంకా జనాలందరినీ ఇక్కడ రాకుండా ఇక్కడ అడ్డుతున్నాం అనమాట.
ఓకే ఓకే ఇప్పుడు ఇక్కడ గ్రామం ఖాళీ చేయించారు ఇది.
ఓకే, మొత్తం గ్రామం ఖాళీ చేశారు, ఎవరు లేరు. దీంతో పాటు లోపల ఇంకో గ్రామం ఉంది, ఎస్సీ గ్రామం, తర్వాత బీసీ వాళ్ళు ఉంటారు. మొత్తం మొత్తం అందరినీ ఖాళీ చేసి ఇరుసుమండ ఇరుసుమండ లక్కవరం కూడా, లక్కవరం ఇరుసుమండ చింతలపల్లి కొంచెం ఉంటుందండి ఎఫెక్ట్.
ఇప్పుడు ఏ గ్రామం ఎఫెక్ట్? ఇరుసుమండ.
లక్కవరం ఇరుసుమండ చింతలపల్లి ఉంటుందన్న.
మీరు ఏంటి సార్ గ్రామ శాఖ?
ఇక్కడ నేను జనసేన మండల శాఖ అనమాట.
ఓకే
మండల మండల శాఖ అంటే కొంచెం ఇక్కడ కొంచెం పోలీసులు ఇబ్బంది పెడుతున్నారు జనాలు. దాని గురించి ఏంటంటే వీళ్ళకి హెల్ప్ఫుల్గా ఉన్నమాట.
ఓకే ఓకే మంచిదే అది అలా ఉంటుంది.
ఇప్పుడు అక్కడే ఉండొచ్చాం, ఇప్పుడు అక్కడే ఉండొచ్చాం. ఆ బ్లాస్ట్ అయిన తర్వాత ఆ బ్లాస్ట్ అయ్యేటప్పుడు కూడా మేము అక్కడ ఉన్నాం. మూడు బ్లాస్ట్లకి అక్కడ ఉన్నాం.
ఓకే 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 ఓకే
ఇప్పుడు ఏంటంటే అక్కడ జనాలు ఏమైనా వెళ్ళకుండా ఇక్కడ ఆపి చేస్తాను. ఓకే,
సేఫ్ ఏనంటారా? పర్లేదా పండగ పూట?
అదే డౌట్ అండి. ఎలా అంటే మనం చెప్పలేం కదా, ఇదేంటంటే ఫోర్స్ ఎక్కువ వస్తుందంట. అంటే వాళ్ళ స్టాఫ్ చెప్పింది ఏంటంటే కొంచెం ఫోర్స్ ఎక్కువగా వస్తుంది. ఏంటంటే అది రిగ్ అండి, అది కింద పైప్ లైన్ ఏముండదు. నిజంగా పైప్ లైన్ ఉంటే కనుక బ్లాస్టింగ్ పెద్ద అయ్యే ఛాన్స్ ఉంది, కానీ పైప్ లైన్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే అది ఓన్లీ రిగ్ కాబట్టి అక్కడే ఒకవేళ ఎక్కడైనా పైపులు ఉంటే కనుక ఎక్కడైనా ఆపితే ఏ పడమటపాలెం ఎక్కడైనా ఉందనుకోండి, దానికి లింక్ ఉంటే అక్కడ ఆపితే ఇక్కడ ఆగుతుంది. కానీ అలా కాదు కదా, ఇదేంటంటే రిగ్ అక్కడే వస్తుంది కాబట్టి అక్కడే కంప్లీట్ చేయాలంటే మరి మంట తగ్గిన తర్వాత ఆపుతారో లేదంటే ఎలాగ ఆపుతారో అనేది తెలియదు అనమాట. అంత టెక్నీషియన్స్ రావాలండి.
టెక్నీషియన్స్ రావాల్సి ఉంటుంది దాంట్లో.
టెక్నీషియన్స్ అక్కడ హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి రావాలనుకుంటా, హైదరాబాద్ నుంచి మనకు తెలియదు.
అవును రావాలి.
ఆ!
కాదు, మనకు పై అధికారులు ఇప్పటికి ఎవడు రాలేదు. మూడు గంటల నుంచి వెలుగుతుంది.
హ్మ్.
ఏంటంటారండి ఇదే?
వాసన ఏమైనా అనిపించింది ఇక్కడ?
వాసన ఏమి లేదు, వాసన ఏమి లేదండి.
హ్మ్. హ్మ్.
ఊరికే
వచ్చినోడు ఎట్టుకోమంటున్నారు, ఇంటి దగ్గర కదా ఎట్టుకోండి అంటున్నారు.
గుడ్డలు ఎట్టుకోమంటున్నారు, గ్యాస్ వచ్చేస్తుంది అంటున్నారు. అదంతా అయిపోతుంది వస్తుంది
ఆటోమేటిక్‌గా వస్తది.
అందులో ముసలాయన కదా.
అది అందులోకి అదంతా అయిపోవాలంటండి.
అవును.
గ్యాస్ అంతా వెలిగిపోయినాక అప్పుడు మళ్ళీ మనకి ఇలా తగులుకుంటుంది అంట.
హ్మ్. హ్మ్. మరి ఎక్కడికన్నా వెళ్తున్నారా? వేరే చోటకి వెళ్ళిపోతున్నారా? ఇక్కడే ఉంటున్నారా?
వెళ్తున్నామండి.
ఇటువంటిది ఎప్పుడైనా చూసారా మీరు?
అయ్యి బాబోయ్, ఇప్పుడు చూడలేదు బాబు, అక్కడ చూశాను బాబోయ్ ముప్పై ఏళ్ళ క్రితం.
ఆ! ఆ!
ఎక్కడ నగరం పాసిలపూడి అది చూసాం బాబు.
హ్మ్. నగరం పాశీలపూడి చూసాం. హ్మ్.
దాని మీద పెద్దది బాబు ఇది
హ్మ్.
ఏకంగా పెద్ద అది ఇలాగే వచ్చేది తీగ కింద.
హ్మ్.
ఇది ఏకం మొత్తం అంటుకుపోతుంది.
ఎక్కువ లెక్క స్ప్రెడ్ అవుతుందా?
హ్మ్.
అందరూ ఆందోళన చెందుతున్నారు.
హ్మ్.
పిల్ల పాపలతోటి చాలా దూరం అంతా ఖాళీ చేశారు. అది అసలు ఏం జరిగిందనేది ఎవరికి మనం అంతు అంతు చిక్కదు కదండి.
హ్మ్.
అక్కడ డ్రిల్లింగ్ ఏం జరిగిందో. అయితే ఇక్కడ ప్రజలు మాత్రం మహా ఆ విధంగా చాలా బాగా ఆందోళన చెందుతున్నారు.
హ్మ్. ఓకే. ఇంట్లోంచి ఖాళీ చేసి దూరంగా వెళ్ళిపోయారా?
ఆ ఇంట్లో అన్నీ ఖాళీ చేశారండి పాపం. పిల్ల పేక మేకలతో సహా ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోయారు.
ఆ!
ఇంకా కొద్దిగా ధైర్యం ఉన్న వాళ్ళు అక్కడక్కడ తిరుగుతున్నారు ఏంటని.
హ్మ్.
అంటే యూతే ఉన్నదా, మళ్ళీ ముసలి వాళ్ళు వాళ్ళు కూడా బాగా నడనోళ్ళు వాళ్ళని తీసుకుని బయటికి ఖాళీ చేసుకుని వెళ్ళిపోయారు.
ఇంతకుముందు ఎప్పుడైనా చూసారండి ఇటువంటి బ్లాస్ట్ ఏమన్నా మన ఏరియాలో?
బ్లాస్ట్ అంటే ఇది చూడలేక నగరంలో జరిగింది, అది చూసామండి. అది అది ఏంటంటే అలాగే దూరం నుంచే చూసేటప్పుడు బ్లాస్ట్ అయ్యి ఫైర్ అవుతుంది. ఈ ఇది ఆ టైప్లోనే అంటే లీక్ అయింది కదండి గ్యాస్, ఫస్ట్ గ్యాస్ లీక్ అయిందంట, అది స్ప్రెడ్ అయింది.
ఆ!
నేనే స్కూల్ నుంచి నేను బాగా పరిగెట్టుకుంటూ వచ్చాను. నేను విశ్వేశ్వరపురం హై స్కూల్లో డ్రిల్ మాస్టర్ని.
ఆ!
అయితే గ్యాస్ లీక్ అవుతుంటే ఆందోళన ఎక్కువ చెందాం.
ఆ!
ఆ గ్యాస్ లీక్ అయ్యి గ్యాస్ ఎంతవరకు లీక్ అయిందో అంతవరకు ఒకేసారి ఫైర్ అవుతుంది.
ఆ!
అందువలన ఈ వంద మీటర్ల లెక్కన ఎవరు ఉండొద్దని చెప్పేసి చెప్పారు. దాంట్లో మా ఇల్లు అది ఉన్న వంద మీటర్ల లెక్కలో దగ్గరలో ఉందని నేను పరిగెట్టుకొచ్చి మా వాళ్ళందరినీ దూరం దూరంగా వాళ్ళని కారు ఇచ్చి వాళ్ళు పంపించేసాను. నేను అది తర్వాత ఫోన్ చేసి అధికారులు వచ్చి దాన్ని ఫైర్ చేశారు. ఎవరు ఫైర్ చేయరు ఫైర్ చేయరు ఫైర్ అయింది. ఫైర్ అయితే పెద్ద సౌండ్ వచ్చిందండి. ఆ పెద్ద సౌండ్కి ఫైర్ అయితే నా నాకు వచ్చిన ఇది ఏదైనా నేను నగరంలో నేను అక్కడ నివాసం ఉండి ఉండండి. అది ఫైర్ అయిన తర్వాత పైకి వెళ్తుందండి మంట, కిందకి రాదు.
హ్మ్.
కింద రాదు. ఫైర్ ఎప్పుడు ఎప్పుడు వచ్చిన గ్యాస్ అప్పుడు ఎప్పుడు కూడా ఫైర్ అయిపోతూ ఉంటే నైంటీ పర్సెంట్ ఏంటంటే ఆందోళనకి తగ్గుతుంది అనే అది మా బయటికి స్ప్రెడ్ అవ్వదు అనే ఒక ఐడియాలో ఉన్నామండి మేము.
అది కంట్రోల్ వస్తదన్నమాట. బయటికి స్ప్రెడ్ అవ్వదని ఒక ఇది.
మరి ఎంతవరకు అనేది అధికారులు ఇంకా చెప్పడానికి చెప్పలేరు కదా. ఓకే అండి, thank you.
ఓకే అండి.